Rainbow hospital silver jubilee offer లో భాగంగా ఈ డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగులోగా రిజిస్టర్ చేసుకున్న వారికి ఐవీఎఫ్ కేవలం తొంభై తొమ్మిది వేల రూపాయలకే పొందండి.
రాజకీయాల్లో BRS కొత్త ఒరవడి సృష్టించాలనుకుంటోందా? ట్రెండ్ సెట్టింగ్ కోసమే ఆ ప్రోగ్రాం పెట్టిందా? లేక పాత మచ్చల్ని చెరిపి వేసుకునే ప్రయత్నమా? కారు పార్టీ తాజా చర్యలపై ఎలాంటి చర్చ జరుగుతోంది? పార్టీ నాయకత్వం మీద సోషల్ మీడియాలో జరుగుతోన్న ప్రచారం ఏంటి? దానికి కొత్త కార్యక్రమానికి లింక్ ఏంటి? అసలు ఆ వినూత్న కార్యక్రమం ఏంటి?
ఒక రాజకీయ పార్టీని వదిలి బయటికి వెళ్లే నాయకులు ఆ పార్టీని విమర్శించడం, పరిస్థితిని బట్టి వీలైనంత ఎక్కువ బురద చల్లేయడం ఈ మధ్యకాలంలో కామన్ అయిపోయింది. అటు పార్టీలు కూడా ఒక నాయకుడు బయటికి వెళ్లిపోతున్నాడు అన్న ఫీలర్ రాగానే ముందే బహిష్కరించడమో లేదా పొమ్మనకుండా పొగబెట్టడమో జరుగుతున్నాయి. ఈ క్రమంలో పలానా పార్టీని నమ్ముకుని చెడ్డవాళ్లనో లేక పలానా పార్టీ అధ్యక్షుడి వైఖరితో నష్టపోయిన వాళ్లనో రకరకాల చర్చలు జరుగుతూ ఉంటాయి పొలిటికల్ సర్కిళ్లలో. కానీ ఇప్పుడు అందుకు పూర్తి భిన్నంగా BRS ఒక వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం హాట్ టాపిక్ అయింది. పార్టీని వదిలి వెళ్లిపోతున్న నాయకుడికి రిటైర్ అయిన ఉద్యోగిని సన్మానించి పంపినట్టుగా వీడ్కోలు పలకడాన్ని ఆశ్చర్యంగా గమనిస్తున్నాయి రాజకీయ వర్గాలు. BRS అధినేత kcr వెన్నంటి నడిచి పార్టీకి సుదీర్ఘకాలం సేవలందించిన మాజీ ఎమ్మెల్సీ ప్రొఫెసర్ శ్రీనివాసరెడ్డికి గౌరవ సన్మానం చేసి వీడ్కోలు పలికింది పార్టీ నాయకత్వం. దాదాపు ఇరవై ఐదేళ్లుగా పార్టీలో ఉండి తెలంగాణ భవన్ నిర్మించినప్పటి నుంచి ఇప్పటి వరకు ఇన్ఛార్జిగా ఉన్న శ్రీనివాసరెడ్డి పొలిటికల్ రిటైర్మెంట్ నిర్ణయం తీసుకున్నారు. దీంతో ఆయన్ని అలా వదిలేయకుండా సన్మానించి BRS కొత్త ట్రెండ్ మొదలుపెట్టినట్టు అయిందంటున్నాయి రాజకీయ వర్గాలు. BRS ఏర్పాటు నుంచి kcr వెంటే ఉన్నారు మాజీ ఎమ్మెల్సీ. ఆయన కొడుకు కూతురు అమెరికాలో సెటిల్ అవడంతో ఇక శేష జీవితాన్ని అక్కడే గడిపేందుకు వెళ్తున్నారట. అమెరికాకి వెళ్లి ఇక తిరిగి రాను అని kcr చెప్పడానికి వెళ్ళినప్పుడు చాలా ఎమోషనల్ అయ్యారట మాజీ సీఎం. ఆ నిర్ణయం చెప్పిన వెంటనే kcr తన మెడలో ఉన్న బంగారు గొలుసు తీసి శ్రీనివాస్ మెడలో వేయడంతో పాటు ఘనంగా వీడ్కోలు చెప్పాలని నిర్ణయం తీసుకుంటున్నట్టు చెప్పుకుంటున్నారు. ఆ మేరకే తెలంగాణ భవన్లో వీడ్కోలు సభ పెట్టి సన్మానించారని అంటున్నారు. అంతవరకు బాగానే ఉన్నా ఇక్కడే మరొక వాదన వినిపిస్తోంది రాజకీయ వర్గాల్లో. శ్రీనివాస్ రెడ్డి మీద kcr ప్రేముందా లేదా అన్న సంగతి పక్కన పెడితే ఇందులో రాజకీయ కోణం ఉండి ఉండొచ్చు అన్నది కొందరి విశ్లేషణ. BRS kcr నమ్మి మోసపోయిన వాళ్ళు అంటూ ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో రేంజ్లో పోస్టులు తిరిగేస్తున్నాయి. కొందరైతే ఓ అడుగు ముందుకేసి ఇదిగో లిస్ట్ అంటూ పదుల సంఖ్యలో పేర్లు ఫోటోలతో పోస్టింగ్లు పెడుతున్నారు. అసలే ఇబ్బందుల్లో ఉన్న పార్టీకి ఆ ప్రచారం నష్టం చేస్తుంది అన్న చర్చ జరుగుతోందట BRS వర్గాల్లో. తెలంగాణ కోసం త్యాగాలు చేసిన వాళ్ళు, తమ పార్టీలను BRSలో విలీనం చేసి అడ్రస్ లేకుండా పోయిన వాళ్ళు, పార్టీ నుంచి బలవంతంగా బయటికి పంపేసిన వాళ్ళు అంటూ ప్రచారం తీవ్రంగానే జరుగుతోంది. దానికి కౌంటర్గానే ఇప్పుడు పార్టీ నాయకత్వం మాజీ ఎమ్మెల్సీ సన్మాన ప్రోగ్రాంని ఎంచుకుని ఉండొచ్చు అన్నది కొందరి అనుమానంగా తెలిసిందే. పాత విమర్శలు, ఆరోపణలకు చెక్ పెట్టడంతో పాటు పార్టీలో ఇకపై సీనియర్స్, కష్టపడిన వాళ్లకు తగిన గౌరవం ఉంటుందని చెప్పే ఉద్దేశం కావచ్చు అంటున్నారు. పార్టీలో ఇన్నాళ్లు ఒక లెక్క, ఇక మీదట మరో లెక్క అని చెప్పదలుచుకున్నారా అన్న చర్చ జరుగుతోంది. దీంతో ఈ వ్యవహారం శ్రీనివాసరెడ్డితో ఆగుతుందా, లేక ఇంకొందరికి కూడా ఇలాంటి సన్మానాలు చేసి క్యాడర్, లీడర్స్కు బలమైన సంకేతాలు పంపుతారా చూడాలి అంటున్నారు పరిశీలకులు.